గోదావరి జిల్లాలో పలు రకాల వంటలు వండి కొత్త అల్లుడుకు పెట్టే సాంప్రదాయం ఇప్పుడు గుంటూరు జిల్లాలో కూడా వ్యాపించింది.
గోదావరి జిల్లాల్లో పండుగలకు వచ్చిన అల్లుళ్లకు ఎక్కువ సంఖ్యలో పలు రకాల పిండి వంటలు వండి పెట్టడం మనం చూస్తున్నాం. కానీ ఈ సంక్రాంతి పండుగకు తెనాలి నందులపేటకు చెందిన కనిగిచర్ల రమాకాంత్, బేబీ చరిత దంపతులు వాళ్ల అల్లుడు నెల్లూరు ఆత్మకూరు గ్రామవాసి సుధీష్ కుమార్, అమ్మాయి భవ్యలిఖిత సుమారు 130 రకాల పిండి వంటలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. కనిగిచర్ల రమాకాంత్ దంపతుల కుమార్తె భవ్యలిఖిత నెల్లూరు ఆత్మకూరు గ్రామం వాసి సుదేష్ కుమార్కి ఇచ్చి 6 నెలల క్రితం వివాహం జరిపించారు. మొదటి సంక్రాంతి పండుగకు ఇంటికి వచ్చిన అల్లుడు కూతురికి సర్ప్రైజ్గా పలు రకాల వంటలతో విందు ఏర్పాటు చేసి తెనాలిలో కొత్త సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. అల్లుడు సుదేష్ కుమార్ మాట్లాడుతూ ఇలాంటి భోజనం గతంలో ఎప్పుడూ చూడలేదని, తనకు సర్ప్రైజ్గా అత్తమామలు ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని, ఇన్ని తినగలనో లేదో తెలియదని చమత్కరించారు. మామ రమాకాంత్ మాట్లాడుతూ ఇలాంటి విందు ఏర్పాటు చేయాలని ఎప్పటినుంచో కోరికని, తమ కుమార్తెకు కొత్తగా పెళ్లయిందని, అల్లుడితో కలిసి మొదటిసారి సంక్రాంతి పండక్కు ఇంటికి వచ్చారని, కూతురు అల్లుడికి సర్ప్రైజ్ ఇవ్వడానికి సుమారు 130 రకాల విందు ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మాది నెల్లూరు అండి, ఆత్మకూరు వాస్తవ్యులు మేము. తెనాలి కనిగిచర్ల వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాము. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మా మామగారు ఇవన్నీ ప్లాన్ చేశారు. మా పెద్ద మామగారు, అత్తయ్య, వదిన వాళ్ళు అందరూ చాలా ఆనందంగా అనిపించింది, చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఇన్ని చూడడమే ఫస్ట్ టైం, ఇంక తింటామో లేదో తెలియదు, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు గత 5 నెలల క్రితం మా పెద్దమ్మాయి భవ్యనిఖిత మ్యారేజ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం సంక్రాంతికి మా అల్లుడు సుధీష్ కుమార్ గారు రావడం, వారికి ఏదైనా సరే మనం సర్ప్రైజ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా అన్నగారు, మా పెద్దమ్మాయి కీర్తి కానివ్వండి, వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మా వదిన, వీళ్ళందరూ కూడా చాలా కోఆపరేషన్తో మంచిగా వాళ్ళందరికీ సర్ప్రైజ్ చేద్దాం మనం అని చెప్పేసి ఇన్ని రకాల పిండి వంటలు 126 మినిమం తగ్గకుండా పైనే ఉంటాయి. అన్ని రకాల పిండి వంటలు తయారు చేసి ఈ రోజున వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దామనే ఉద్దేశంతో చేయడం జరిగింది. వాళ్ళు ఎంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆశిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.